కొరింథీయులు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో, సాతాను తంత్రాలు మనం ఎరిగిన వారము కాము, సాతాను మనలను మోసపరుచుకుంటున్నట్లు సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలంటున్నాడు. అయితే పౌలు ఏమంటున్నాడంటే, క్రీస్తు సువార్త ప్రకటించడానికి త్రోయ వచ్చాను, క్రీస్తు సువార్త తీతు కనపడినందువలన నా మనసులో నెమ్మది లేదంటున్నాడు. ఎప్పుడైతే యేసయ్య వైపు చూడకుండా తీతు వైపు చూశాడో సాతాను ఏం చేసిందంటే నెమ్మది లేకుండా చేసింది. కాబట్టి మన జీవితాల్లో కూడా తిరస్కారము, నిందలు, అవమానాలు, వ్యతిరేకం ఎప్పుడైతే వచ్చినాయో సాతాను ఏం చేస్తుందంటే ప్రభు నందు విశ్వాసం కోల్పోయేటట్లు మనల్ని చేస్తుంది. కొన్నిసార్లు ఏం చేస్తుందంటే మనం ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థన ప్రభు సమాధానం ఇవ్వలేదు కాబట్టి నువ్వు పాపివను, నీకు సమాధానం రాదను మనల్ని అవిశ్వాసంలోకి ఒక నిరీక్షణ సహనం కోల్పోయేటట్లు చేస్తుంది. కాబట్టి సాతాన్ని ఎదిరించాలంటే ఒకే ఒక ఆయుధము, నీ నోట్లో నుంచి ప్రభు యొక్క వాక్యము పరిపూర్ణ విశ్వాసంతో పలికినప్పుడు సాతాన్ నీ నుంచి పారిపోతుంది.